துதிப்போர்க்கு வல்வினை போம், துன்பம் போம், நெஞ்சில் பதிப்போர்க்கு செல்வம் பலித்து கதித்தோங்கும், நிஷ்டையும் கைகூடும் நிமலரருள் கந்த சஷ்டி கவசந்தனை அமரரிடர் தீர அமரம் புரிந்த குமரனடி நெஞ்சே குறி.
స్వామి శరణం. మన నాగేంద్రగిరి క్షేత్రంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో రేపు శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శనివారం ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి విశేష పంచామృతాభిషేకం మరియు భస్మాభిషేకం జరపబడును. మరి వివాహం కానివారు, సంతానం లేనివారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, వృత్తి వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నటువంటి వారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు జరిపించినట్లయితే సకల దోషాలు పోతాయని మన భక్తుల నమ్మకం. మరి రేపు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా మీరు ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి అభిషేకం చేసి సకల దోష నివారణ, అంటే ఇలాంటి గ్రహదోషాలున్నను వాటిని పారదోలేందుకు మన పూజారి గారు విశేష మంత్రం కూడా చెప్పి మీ చేత స్వయంగా అభిషేకం చేయించడం జరుగుతుంది. మరి భక్తులు ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాము. మరి ఎవరైతే రేపు అభిషేకాలకు వస్తారో వారు అభిషేక సామాగ్రి తీసుకొని ఉదయం ఎనిమిది గంటల వరకు దేవాలయంలో వచ్చినట్లయితే మీతోటి మీ స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసి ధరించగలరని కోరుచున్నాము. ఇంకా దీనికి సంబంధించిన వివరాల కోసం నా నంబర్ కాల్ చేయండి. స్వామి శరణం, స్వామి శరణం.
முருகா முருகா புலி முருகா, இனி அம்பலமுயரணம் வேல் முருகா.